హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel RJR properties అండి. మీరు చూస్తున్నారు 1 ఏకర్ సైట్ అండి. మనకు వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవేకి జస్ట్ 1 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. దీనికి రోడ్ ఫేసింగ్ దాదాపుగా 200 ఫీట్ల పైచిలుకు ఉంటుందండి. అంటే ఇద్దరు కూడా కలిపి తీసుకోవచ్చు, అంత బాగుంటుందండి road facing. Clear title property. Site మాత్రం అద్భుతంగా ఉంది. చుట్టూ మొత్తం తోటలే ఉంటాయి. అది మామిడి తోట, మళ్ళీ అక్కడ తోట ఉంది. ఇటు అది తోటనే, మళ్ళీ అది తోటనే, ఇగో ఇది తోటనే, మళ్ళీ ఇగో ఇక్కడ వెనకాల ఇక్కడ తోటనే. అంటే మొత్తం చుట్టూరు మొత్తం మామిడి తోటలే. 1 ఏకర్ సైట్ సూపర్ అంటే సూపర్ ఉందండి. మనకు హైవేకి వెరీ నియర్, కిలోమీటర్న్నరే. వరంగల్ హైవే నుంచి జస్ట్ కిలోమీటర్న్నర. మనకు ఆలేరు నుంచి 3-4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ సైటు. చాలా అంటే చాలా బాగుందండి. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్ చూడండి. నాలుగు మూలలు మనం ఎంత అసలు ఇంత క్రాస్ లేకుంటుందండి, ఇంత క్రాస్ లేకుంటుంది. సూపర్ ఉంది. ఇక్కడ అన్ని ఎర్ర నేలలే. అద్భుతంగా ఉంది సైట్ అయితే. మనకు యాదాద్రి జిల్లా వస్తుందండి, ఆలేరు మండలం వస్తుంది. చుట్టూ మొత్తం కడీలేసింది, కడీల మధ్యలో ల్యాండ్ అండి. చాలా అంటే చాలా బాగుంది సైటు. హైవేకి నియర్ బై 1 ఏకర్ కావాలని చాలా మంది అడుగుతున్నారు. వాళ్ళకైతే చాలా అంటే చాలా మంచిగా యూజ్ఫుల్ అవుతుందండి ఈ సైటు. మనకు రోడ్ ఫేసింగ్ అక్కడ నుండి ఇదంతా రోడ్ ఫేసింగే అండి. ఇగో ఇదంతా రోడ్ ఫేసింగే. ఈ నుండి మళ్ళా అక్కడ వరకు వస్తుంది. మంది అయితే 1 ఎకర్ చిన్న బిట్లు అడుగుతున్నారు అందరూ. హైవేకి దగ్గర ఉండాలి, కొంచెం చిన్నగా ఉండాలండి అని చాలా మంది చిన్న బిట్లు అడుగుతున్నారు. సూపర్ ఉంది సైట్ అయితే.